Welcome to S N channel. రైతులకు పన్నెండు వందల ముప్పై ఐదు కోట్లు బకాయిలు. నెల దాటినా ఖాతాలో జమ కాని సొమ్ము. పూర్తి ధాన్యం కొనలేక చేతులెత్తేసిన సర్కార్. రైతు భరోసా కేంద్రాల ద్వారా ధాన్యాన్ని విక్రయిస్తున్న రైతులను జగన్ సర్కార్ ఎప్పటికప్పుడు నిండా ముంచుతుంది. ప్రస్తుత రబీ సీజన్లో ధాన్యం కొనుగోలు ఏప్రిల్ తొమ్మిది నుంచి ప్రారంభమయ్యాయి. ఈ సీజన్లో రెండో పంటగా వరి సాగు చేసిన తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కోనసీమ, కాకినాడ, బాపట్ల జిల్లాల్లో గురువారం నాటికి పది పది ఒక ఒక లక్ష పదివేల ఒక వంద యాభై రెండు మంది రైతులు పది లక్షల మెట్రిక్ టన్నుల పైగా ధాన్యాన్ని రైతు భరోసా కేంద్రాల ద్వారా ప్రభుత్వానికి విక్రయించారు. వారిలో యాభై వేలకు మందికే రైతులకే సొమ్ము చెల్లించారు. ఇంకా అరవై వేల మందికి పైగా రైతులకు పన్నెండు వందల ముప్పై ఐదు కోట్లు చెల్లించాల్సి ఉంది. నిబంధనల ప్రకారం ఇరవై ఒక్క రోజుల్లో సొమ్మును రైతు ఖాతాలో జమ చేయాల్సి ఉండగా నెల రోజులు దాటిపోయినా సొమ్ము జమ కాకపోవడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. ఈ ఏడాది ఖరీఫ్ సీజన్లో రైతు భరోసా కేంద్రాల ద్వారా ధాన్యాన్ని విక్రయించిన రైతులకు మొన్నటి వరకు పూర్తి స్థాయిలో సొమ్ము చెల్లించలేదు. అప్పులోళ్ళు ఒత్తిడిలో తట్టుకోలేక రైతులంతా విజయవాడలో సివిల్ సప్లై కార్యాలయానికి వచ్చి ధర్నాలు చేయడంతో డబ్బు చెల్లించిన పరిస్థితి. దీంతో ఈ సీజన్లో రైతులు ప్రభుత్వానికి ధాన్యాన్ని విక్రయించకుండా ప్రభు ప్రైవేటు వ్యాపారులకు తక్కువ ధరకే అమ్మేసుకుంటున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం ఎస్ఎన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.